ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనములో యాకోబుతో అంటాడు, యాకోబుతో దేవుడు ఏమంటాడంటే, ఆ ఆ పదిహేనో వచనం, ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు. ఆ చాలు. ఇక్కడ దేవుడు యాకోబు ప్రయాణములో తోడుంటానన్నాడు. ఎవరు ప్రయాణంలో తోడుంటానన్నాడు? యాకోబు దేవుని కృప పొందినవాడు. అర్థమవుతుందని మాట్లాడే మాట. ఎవరు? యాకోబు. ఇస్సాకు ఇద్దరు కొడుకులు. ఎవరు వాళ్ళు? మొదటివాడు ఏశావు, రెండోవాడు యాకోబు. తల్లి గర్భంలో ఉండగానే దేవుడు ఏమన్నాడంటే, ఆ తల్లి అంట కడుపులో ఇద్దరు కొట్టుకుంటుంటే తట్టుకోలేక మోకరించి, అయ్యా నేను తట్టుకోలేకపోతున్నాను, ఇబ్బంది పడలేకపోతున్నానంటే అన్నాడంట దేవుడు, అమ్మా నీలో రెండు జనపదాలు ఉన్నాయి, అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెద్దోడు కంటే చిన్నోడు గొప్పోడైతాడు, చిన్నోని నేను ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. యాకోబు ఎక్కడ దేవుని కృప పొందాడో తెలుసా? తల్లి కడుపులో ఉండగానే. అర్థమవుతుందా మీకు? ఎక్కడ కృప పొందాడు? వాడు ప్రార్థన చేశాడు బయటకు వచ్చి, చెప్పండి. కానీ తల్లి తండ్రి ప్రార్థన చేసేవాళ్ళు. అర్థమవుతుంది? నా కళ్ళు వినాలి. ఎవరు ప్రార్థన చేసేవాళ్ళు? ఇస్సాకు, రిబ్కా. దేవుని భయభక్తి కలిగి జీవించే వాళ్ళు, ఏ పాపం అంటకుండా వారి జీవితాన్ని, సాక్షి జీవితాన్ని కాపాడుకున్న వాళ్ళు. యాకోబు కడుపులో ఉండగానే దేవుడు నేను చిన్నవాడిని ఏర్పాటు చేసుకుంటాను, చిన్నవాడిని ఆశీర్వదిస్తాను అన్నాడు. ఆ కృప యాకోబు విడిచిపెట్టిపోలేదు. అర్థమవుతుందా? తండ్రిని మోసం, చిన్న కొడుకు ప్రయాణం చేయాలంటే దీన్ని చెప్పాలి. సొంత సొంత దేశంలో ఉన్నవాడు వేరే దేశానికి ఎందుకు వెళ్ళాలంటే దానికి ఇప్పుడు అవసరం చెప్పడం. అయితే వండారు, తిన్నారు, అయిపోయింది. శుభ్రంగా ఇస్సాకు ఇస్సాకు పెట్టారు, కడుపుని తిన్నాడు, ఆశీర్వదించాడు, ఆస్తులన్నీ యాకోబు పేరు మీద రాసేసాడు. ఏశావుకు తెలిసిపోయింది, అన్నకు తెలిసింది. ఉన్న ఆస్తి అంతా అన్నకు రాస్తే, తమ్ముడికి రాస్తే అన్నుకుంటాడా? కత్తి నూరుతున్నాడు, నా తండ్రి కళ్ళు కానరాట్లేదు, ఈయన కాలం చేసిన కాలం చేసిన తర్వాత ఈయన పని చెప్పాలి, నాకు నన్ను మోసం చిన్నప్పుడే చేశాడు, చిక్కుడుకాయల కూర వండుకొని ఆకలి అన్నం పెట్టడానికి ఆస్తి అంతా తను రాయించుకున్నాడని కత్తి నూరుతుంటే తల్లి చూసింది. దీనికంత కథ కథకు కార్యక్రమానికి అసలు ఎవరు ముఖ్యం అంటే ముఖ్యురాలు ఎవరు?
జయం. అలా ఉండకండి, అన్నదమ్ములు కొట్టుకు మమ్మల్ని మంచోళ్ళు, సరిగా చూసుకోండి పిల్లల్ని. యేసు రక్తమే జయం. ఇప్పుడు వాళ్ళిద్దరికి పెట్టింది ఎవరు? వాళ్ళ అమ్మ. ఇప్పుడు దాని నిమిత్తం ఎవరు పారిపోవాలా? అరే మీ అన్న కత్తి నూరుతున్నాడు పరుగు అన్నది, మేము ఆమెకాడికి పారిపోరా అన్నది. ఇంకా పోయి తలకిందంట రాయి పెట్టుకొని పండుకొని ఆలోచన చేసుకుంటా ఉన్నాడంట. ఎవరు? యాకోబు. అప్పుడు దేవుడు మాట్లాడాడు. హల్లెలూయా. ఏం మాట్లాడాడో తెలుసా? నువ్వు వెళ్ళే ప్రయాణం అంతట్లో నీకు తోడై ఉంటాను, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నీకు కూడా దేవుణ్ణే అన్నాడు. ఏమన్నాడు? నీకు కూడా దేవుణ్ణే అన్నాడు. మరి ఆయన ప్రయాణం అంటే ఉట్టి ప్రయాణమే కాదండి అనుకుంటారు. ఈ ఊరు నుంచి కొంతమంది ఏం చేస్తారు తెలుసా? బైకుల మీద ఏం పెట్టుకుంటారు? ఏం పెట్టుకుంటారు వాగ్దానం? అది బైక్కే పరిమితం, హృదయంలో కాదు. ప్రయాణం చేసేప్పుడే దేవుడు గుర్తొస్తాడు కొంతమందికి, మిగతా టైంలో దేవుడు అవసరంలా. నేను అంటున్నాను బాధపడద్దు, వాస్తవం చెప్తున్నా, అర్థమవుతుందా? ప్రయాణం చేసేటప్పుడు ఎందుకంటే ఏమన్నా చస్తామేమని భయం, అంతే కదా. ఏం చేస్తారు? ఏమని మా యాక్సిడెంట్ అయ్యి భయం, అప్పుడు మాత్రమే గుర్తు. అలా కాదు యాకోబు, ఆయన ప్రయాణం చేశాడు. జీవిత రైళ్ళ మీద విమానాల ఇది కాదు నేను చెప్పేది. ఉంటాడు. ఈయన వెళ్ళాడు, మామగారి ఇంటికి వెళ్ళాడు, ఇద్దరు పిల్లల్ని పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు ఆడ మళ్ళీ ఇద్దరు పనికత్తెలు కూడా చేసుకున్నాడు, లేయని రాహేలు చేసుకున్నాడు, మళ్ళీ ఇద్దరు దాసీలను చేసుకున్నాడు. అప్పుడు ఎంతమంది అయ్యారు ఈయనకి? ఒక అయ్యగారు చెప్తాడు, యాకోబు ఇంటిలాగి తాళి కట్టిండు అంటాడు. ఏంటంట? ఒక్కరికి కట్టమంటే తాళి నలుగురికి కట్టాడంట. కట్టిండు కదా, బాగానే బతికాడు. అక్కడ మామ పదిసార్లు మోసం చేశాడు. ఇప్పుడు తండ్రిని మోసం చేస్తే మరి మామ కూడా ఏం చేశాడు? పదిసార్లు మామ గొర్రెల కాడ, మేకల కాడ, మందల కాడ గొడవలు చేంజ్ చేశాడు. పదిసార్లు జీతం మార్చి పదిసార్లు మోసం చేశాడు. మనం ఒక్కసారి మోసం చేస్తే పదిసార్లు మనల్ని మోసం చేస్తారు. ఏది విత్తుతామో అదే కోస్తాం, దాంట్లో డౌట్ ఏమీ లేదు. అయితే ఇప్పుడు యాకోబు ప్రయాణంలో దేవుడు తోడై ఉన్నాడు, బాగానే ఉంది, పిల్లలు అయ్యారు, ఆస్తులు వచ్చాయి, బాగా గొర్రెల మందలు, ఒంటెలు, గాడిదలు ఇవన్నీ కూడా సంపద అంతా పెరిగిపోయింది. పెరిగిపోయినాక మళ్ళీ ఏమనుకుంటున్నాడంటే ఇంకా తిరిగి మరలా రావాలనుకుంటున్నాడు. ఏం చేయాలనుకుంటున్నాడు? తిరిగి రావాలనుకుంటున్నాడు. మన జీవిత ప్రయాణంలో ఎప్పుడు గుర్తొస్తాడు చెప్పండి?
ఎప్పుడు గుర్తొస్తాడు దేవుడు? కరెక్ట్గా చెప్పాలి. ఎప్పుడు గుర్తొస్తాడు దేవుడు? కష్టం వచ్చినప్పుడే గుర్తొస్తాడు. యాకోబు బాగా సంపాదన సంపాదించాడు, ఆస్తిని కూడా పెట్టుకున్నాడు, అన్నీ తీసుకొని వస్తున్నాడు, భయమేం లేదు. ఇంకా వచ్చే దోవలు అంట ఎవరు అన్నారంట, మీ అన్న రెండు వందల మందిని సైన్యాన్ని తీసుకొని నీతో యుద్ధం చేయడానికి వస్తున్నారని అంట. ఏం జరిగింది? మీ అన్న మోసం చేసే ఒక మేననే రెండు వందల యాభై మందిని రెండు వేల మందిని తీసుకొని వస్తున్నాడు. ఇంకా ఇంకా మరి నీ సంతతిని ఏం చేస్తాడో మాకు తెలియదని ఎవరో చెప్పారు. ఇప్పుడు ప్రార్థన స్టార్ట్ చేయటం చేశాడు. ఎవరైనా ఎప్పుడు ప్రార్థన చేశాడు అమ్మా? తల కింద రాయి పెట్టుకొని ఒంటరిగా ఉన్నప్పుడు ప్రార్థన చేశాడు యాకోబు. అప్పుడు నేను నీకు తోడు నేను అన్నాడు దేవుడు. అన్నాడా లేదా? అన్నాడా లేదా? దేవుడు నీకు తోడున్నాను, అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడు నీకు కూడా దేవుణ్ణి యాకోబుతో చెప్పాడు. అంటే కడుపులో ఉన్నప్పుడే దేవుని కృప పొందుకొని ఉన్నాడు. అందుకే ఆయన ప్రయా ఆయన జీవిత ప్రయాణంలో నలుగురు భార్యల్ని, పిల్లల్ని, వాళ్ళకు పుట్టిన సంతానాన్ని అంతా సమకూర్చుకొని మరలా ప్రయాణం చేసేటప్పుడు అసలు అక్కడ ఏం మొక్కుబడి చేశాడో తెలుసా? అయ్యా, ఇది నిజంగా పరలోకం నుంచి దేవదూతలు దిగిన స్థలమే కాబట్టి ఇక్కడ నేనేం చేస్తాను, నూనె పోసి ఒక రాయి మీద ఇది మందిరం కడతాను అన్నాడంట. అవన్నీ పోయినాయి. ఏమైపోయాయి? ఏ సంసారంలో ఈ జీవితంలో అవన్నీ పోయాయి. మళ్ళా ఎప్పుడు గుర్తొచ్చాడు? అన్న వస్తున్నాడంటే ఆ నైట్ ఇంకా పెనుగులాడుతున్నాడంట దేవుడితో. ఏమని ప్రార్థన చేస్తున్నాడు మీరే చదవండి అన్నమాట. ముప్పై రెండో అధ్యాయం పదో వచనంలో అంటాడు, అయ్యా నేను చేతి కర్రతో ప్రయాణం చేశానయ్యా, ఇప్పుడు రెండు గుంపులుగా మేము తయారయ్యామయ్యా. ఏమంటున్నాడు? మేము నేను చేతి కర్రతో దాటొచ్చాను ఇక్కడికి, ఇప్పుడు రెండు గుంపులుగా మేము సంపాదించుకున్నా, నా జన సమూహం అయింది, ఇప్పుడు నాకు తోడుగా ఉండయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. ఆ చదువు అన్నమాట. ఆ నీ సేవకునికి చేసి ఏమయ్యారు? భార్యలు, పిల్లలు, ఇంకా వారి సంతతి, వాళ్ళ సంపద అన్నీ ఎంతైనాయి. రెండు గుంపుల్లో ఎప్పుడైనా ప్రార్థన చేసినట్టుందా? అర్థమవుతుందా? అయినా దేవుని కృప పొందాడు కాబట్టి యాకోబుని ఏం చేస్తున్నాడు? కాపాడుతూ తన చేతుల మీద ఎత్తుకొని నడిపిస్తున్నాడు. మామ మోసం చేస్తానే ఉన్నాడు, దేవుడు ఆశీర్వదిస్తానే ఉన్నాడు. అంటే దేవుని కృప నీవు పొందుకొని ఉండుట ఎంతైనా అవసరం. దేవుని ప్రార్థన చేస్తే నాకేమవుతుంది? దేవుని మందిరానికి పోతే ఏమొస్తుంది?
దేవుడు దేవుడు అంటారు అనుకుంటారు కొంతమంది, కానీ దేవుని కృప నీ మీద ఉంటే నీ జీవిత ప్రయాణములో ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు నీకు తోడై నడిపిస్తాడు. అది ముఖ్యం. అర్థమవుతుందా? దేవుణ్ణి ప్రార్థన చేయటం వల్ల, రక్షణ తీసుకోవటం వల్ల, ఆయన సన్నిధికి నడవటం వల్ల ఆయన నీ చెయ్యి విడిచిపెట్టడు. యాకోబు చెయ్యి విడిచిపెట్టనట్టు దేవుడు నీ చెయ్యి ఎప్పుడు విడిచిపెట్టడు. హల్లెలూయా. అది తెలుసుకోవాలి. యాకోబు చెయ్యి విడిచిపెట్టాడా? ఎందుకు విడిచిపెట్టలా? తల్లి గర్భంలో ఉన్నప్పుడే యాకోబు కృప పొందాడు. ఆ కృప మనం పొందుకోవాలి. దేవుని కృప మనం పొందుకొని ఏ స్థితిలో ఉన్న ఆయన నిన్ను విడిచిపెట్టడు. రెండు గుంపులుగా మారామయ్యా అని ప్రార్థన చేసి తెల్లవార్లు కూడా పెనుగులాడుతుంది. తెల్లారే ముందు నన్ను పోని అన్నాడంట. అంటే నువ్వు నన్ను ఆశీర్వదిస్తే గాని నేను నిన్ను పోని అంటే నీ పేరేందని అడిగాడు. దేవుడికి తెలీదా? అయ్యా నేను మోసగానని చెప్పుకున్నాడు. నా పేరు యాకోబు అంటే అన్నాడు, ఇక నుంచి నీ పేరు యాకోబు అనదు అనబడదు, ఇశ్రాయేలు అని పేరు మార్చాడు. హల్లెలూయా. ఇశ్రాయేలు అంటే ఆశీర్వాదానికి కారకుడు. అర్థమవుతుందా? యాకోబు అంటే మోసగాడు. ఉన్న వాళ్ళు వాళ్ళే. ఇశ్రాయేలు యుద్ధం చేస్తున్నారు చూసిన, చిన్న పట్టణమైనా కానీ అనేక దేశాల మీద కూడా చిన్న రాజ్యం యుద్ధం చేస్తుంది. ఎవరు తోడున్నారు వాళ్ళకి? దేవుడు తోడున్నాడు. హల్లెలూయా. ఆ ఇశ్రాయేలు సంతతే, ఆ యాకోబు సంతతే ఇప్పుడు అనేక పరికరాలను కనిపెట్టింది. అర్థమవుతుందా? అంటే దేవుడు కృప పొందితే అలా ఉంటది మన జీవితం. దేవుని కృప లేకుండా మనం ఏమి చేయలేము. ఎంత పెద్ద సమస్య వచ్చినా దేవుని కృప నీకు తోడుగా ఉంటది. అంటే మనం అది ఏం చేయాలి? పొందుకోవాలి. ఎలా పొందుకోవాలి? దేవుని సన్నిధికి రావాలి, ప్రార్థన చేయాలి. రక్షణ పొందిన వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని నా కళ్ళేనండి. రక్షణ పొందిన వాళ్ళు ముఖ్యంగా నెలకు ఆదివారాలు ఎన్ని ఉంటాయి? నాలుగు ఉంటాయి. మరీ క్లిష్టమైన పరిస్థితి అయితే ఒక వారం మిస్ కావచ్చు. కానీ నాలుగు వారాలు సున్నా చేసావనుకో, నేను చెప్పను ఇంక అది. అర్థమవుతుందా? ఏమవుతుంది? దేవుని కాపుదల నీకు ఉండదు. కొంతమంది ఒక సంస్కారానికే వస్తారు, అది కూడా శ్రమే. కడగబడని పళ్ళెంలో భోజనం చేసినట్టే నువ్వు. కడగబడని పళ్ళెంలో ఇప్పుడు రోజు తినే పళ్ళెం కడక్కుంటా దాంట్లో భోజనం చేస్తే రోగం వస్తుందా రాదా? మీరు గుర్తుపెట్టుకోవాలి. రక్షణ పొందిన తల్లులు తండ్రులు ఎవరైనా మిమ్మల్ని ఏదో తిట్టాలని నా బాధ అది కాదు, మీరు సరిగా ఉండాలనే నా వేదన అంతే. అర్థమవుతుందా? పళ్ళెం కడుక్కొని తింటే ఆరోగ్యమే, కడక్కుండా తింటే దాంట్లో దోమలు ఈగలు అన్నీ ఏం చేస్తాయి? అగో అలా ఉంటది పరిస్థితి. నేను రక్షణ తీసుకున్నాను కదా, ఆ నెలకొకసారి సంస్కారం తీసుకుంటున్నాను కదా, ఏం లే అనుకోకూడదు, తప్పు.
ప్రతి వారమును దేవుని సన్నిధిలో కనపడటం వల్ల, దేవుని మహిమ నిన్ను తాకటం వల్ల, నీలో కంటి ద్వారా కానీ, మనసు ద్వారా కానీ, నడక ద్వారా కానీ, ఆలోచనల ద్వారా కానీ కలిగే ఆ అపవాది క్రియలు దేవుడు వారం వారంలో తన వాక్కు చేత నిన్ను శుద్ధి చేస్తాడు. నువ్వు అప్పుడు పవిత్రంగా ఉండి దేవుని బల్లలో చేయబడితే నీకు ఆరోగ్యం, నీ కుటుంబంలో కూడా క్షేమం. అంతేగాని ఏదో వారానికి నెలకొకసారి పోదాములే అనుకుంటుంది, నేనేం చేసేదేమీ లేదు, చాలా శ్రమలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ యాకోబు ప్రయాణం ఎలా ఉందో తెలుసా? రెండు గుంపులుగా ఉంది. తర్వాతకి మళ్ళీ అన్న అన్నతో కూడా సమాధాన పడ్డాడు. ఎందుకు? దేవుని దగ్గర ప్రార్థన చేశాడు, గెలిచాడు. ఎవరితో? దేవునితో పెనుగులాడి గెలిచాడంట యాకోబు. అంటే తెల్లవార్లు ప్రార్థన చేశాడు, నైట్ అంతా ఏమడగల, అయ్యా నన్ను ఆశీర్వదించు, అయ్యా నన్ను ఆశీర్వదించు, ఇది ఒక్క పదం మీదనే తెల్లవాళ్ళు కూడా ప్రార్థన చేసి అన్న హృదయం మారేటట్టుగా దేవుడు దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేసి అన్న తమ్ముళ్ళు సమాధాన పడ్డారు. హల్లెలూయా. ఒకటి తెలుసా మీకు? ఏ కార్యం జరగాలన్నా నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలి. నువ్వు ఏ ఎమ్మెల్యేల కాడికి, ఏ ముఖ్యమంత్రి కాడికి, ఏ డాక్టర్ కాడికి, ఏ వైద్యుడి కాడికి, లోకంలో ఎంత పెద్ద అధికారి కాడికి పోయినా అర్థమవుతుందా, కార్యం అయిద్దో కాదో నాకు తెలీదు. కానీ ముందు నిన్ను సృష్టించిన సృష్టికర్త కాడ నువ్వు మోకరించి ప్రార్థన చేసి పోతే అక్కడ సక్సెస్ చేస్తాడు దేవుడు. హల్లెలూయా. ఇక్కడ యాకోబు ఎక్కడున్నాడు? ముందే వెళ్ళి అన్నకాడ ప్రాధ ప్రాధేయపడ్డా లేదు. ముందు దేవుడి దగ్గర అనుమతి తీసుకొని ఆయన కృపను పొందుకొని తర్వాత అన్న దగ్గరికి చేరుకున్నారు. వాళ్ళిద్దరూ సమాధాన పడ్డారు. అంటే ఎవరి ప్రయాణంలో తోడై ఉన్నాడు దేవుడు? యాకోబు ప్రయాణంలో. ఎందుకున్నాడు? దేవుని కృప పొందుకొని ఉన్నాడు యాకోబు. హల్లెలూయా. మనం కూడా దేవుని కృపను పొందుకొని ఆయన వెంబడించే వారిగా ఉండాలి. ఒక ఆదివారం మందిరానికి, ఒక ఆదివారం ఇంకో కాడికి, ఒక ఆదివారం చర్చికి, ఇంకో ఆదివారం ఫంక్షన్కి, ఇలా తిరిగే వారికి కృప మాత్రం ఉండదు. వాళ్ళు బాప్తిసం తీసుకోవటం కంటే తీసుకోకపోవటమే వారికి మేలు. ఇలా చెప్తుంది నేనేమో అనుకున్నా ఏ ఇబ్బంది లేదు. తీసుకొని శ్రమలు పడే కంటే తీసుకోపోకపోవడమే మేలు. రాలేనప్పుడు ఎందుకు మరి? అంతే కదా. రాలేనప్పుడు తీసుకొని వేదన పడే కంటే తీసుకోకపోవటమే వారికి మేలు. ఇది ఒక సహవాసం, ఇది ఒక బంధం. సంఘం అంటే ఒక కుటుంబం. ఆ కుటుంబంలోకి నువ్వు వచ్చినప్పుడు దేవుడు అన్నాడు, ఆరు రోజులు పని చేసుకొని ఆదివారం నువ్వు మందిరంలో కనపడితే ఏమంట, ఆ రోజు మిమ్మల్ని ఆశీర్వదించడానికి నేను వస్తానన్నాడు.
అన్నాడా లేదా? మరి ఆశీర్వాదం పొందే రోజు రాకపోతే ఎప్పుడు శాపాలు పొందటానికి వస్తారా? అందుకే మన ప్రయాణం, మన జీవిత ప్రయాణం ఎలా ఉందో యాకోబును చూసి మనము నేర్చుకోవాలి. యాకోబు రోషము కలిగిన వాడు, ప్రార్థన చేశాడు, ఆయన జీవితంలో ముందుకు కొనసాగాడు. అంటే మన జీవిత ప్రయాణంలో కూడా దేవుని కృప పొందుకొని నడిచేవారిగా మనము ఉండాలి. ఆయన కృప ఉంటే పడిపోడు. పదిసార్లు మోసం చేసినా కానీ దేవుడు కింది కొంచెలా ఆశీర్వాదం చేత నింపాడు. హల్లెలూయా. ఇదిగో నల్లవి నాకు తెల్లవి నీకన్నాడు అనుకో, యాకోబుతో తెల్లవి అన్నాడు అనుకో, తెల్ల పిల్లలే పుట్టాయంట అన్ని. ఏంటి అయ్యి? గొర్రెలు. సారలై నీకు మచ్చలై నాకు అన్నాడు అనుకో, మొత్తం సారలే పుట్టాయంట. ఎవరు ఆశీర్వదిస్తున్నాడు? దేవుడు ఆశీర్వదిస్తే ఎవరు ఆపగలుగుతారా? అందుకే ఒక పాట రాశాడు, నువ్వు ఆశీర్వదిస్తే ఆపగలవారెవరున్నారయ్యా, రాజులు సైతం చిన్నవారేగా, అధికారులైన అల్పులే కదా. నువ్వు ఆశీర్వదిస్తే ఆపగలవారెవరున్నారయ్యా, రాజులు సైతం చిన్నవారేగా, అధికారులైన అల్పులే కదా. యేసయ్యా మహారాజా, యేసయ్యా యజమానుడా. హల్లెలూయా. ఎవరిస్తున్నారు ఆశీర్వాదం? యాకోబుకు తెల్ల అయినప్పుడల్లా తెల్లవి పడుతున్నాయి. అర్థమవుతుందా? యాకోబుకు మచ్చలు అయినప్పుడు మచ్చలు పడుతున్నాయి. మామ కళ్ళన్నేమో పుట్టట్లా. ఎందుకు? పదిసార్లు మోసం చేశాడంట. ఎవరైనా బిడ్డనిచ్చిన మామ, ఎవరైనా ఉత్తుత్తు మామ కాదు, బిడ్డనిచ్చిన మామ ఏం చేశాడు? పదిసార్లు కూడా అల్లుని మోసం చేశాడు. ఇసొంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు లోకంలో. అర్థమవుతుందా? అయినా దేవుని కృప నువ్వు పొందుకుంటే నిన్నెవరు జడగొట్టలేరు. మనం మెయిన్ ఏం పొందుకోవాలంటే దేవుని కృపని పొందుకొని దేవుని వెంబడించే వారిగా మనము ఉండాలి. అప్పుడు మన జీవిత ప్రయాణం. కొంతమంది అంటారు, నువ్వు కిస్తలు వేసినా కానీ ఎదురు వస్తుందంట. ఏడుదది నీ ధనం. మోటు సామెత ఒకటి ఉంది అంటారు కదా, అంతే. నువ్వు కిష్టలు వేసినా నీ డబ్బు అది తేలుకొని వస్తుందంటే ఎవరన్నా ఒకరు తీసుకొచ్చి నీకు ఇస్తారు. అంటే అది ఏముంది? దేవుని కృపను ముందుగా పొందుకునే వారిగా వాడిగా ఉండాలి. హల్లెలూయా. రెండో చదువుకుందాము. యెషయా ప్రవచన గ్రంథము నలభై మూడో అధ్యాయము రెండో వచనము. శోధనలో ఆదరణ అంట. ఏందంట అది? శోధనలో ఆదరిస్తాడంట దేవుడు. ఏం పొందుకొని ఉంటే? దేవుని కృప నీకుంటే. దేవుని కృప లేకపోతే పొట్టోలే పోతావు అంతే, మళ్ళా కంటికి కనపడవు. కానీ శోధనలో కూడా దేవుడు ఆదరిస్తారంట. ఆ మాట చదవండి త్వరగా.
ఆ నీవు జలములో పడి దాటినప్పుడు నేను నీకు తోడై, ఆ నదుల్లో పడి వెళ్ళినప్పుడు ఆ చాలు. జలముల్లో ఎవరు నడిచారు? మీరు బైబిల్ చదువుతున్నారు కదా, బైబిల్ చదువుతున్నారు కదా, సారీ బైబిల్ వాక్యం వింటున్నారు కదా ఇన్ని సంవత్సరాల నుంచి. జలముల్లోంచి ఎవరు నడిచారు? పేతురు నడిచినారు. ఓ ప్రభువా, ఇశ్రాయేలు నడవలేదా? జలముల పడి నడవలేదా వాళ్ళు? జలముల మధ్యలో పాయలుగా చేసి గోడగా నిలబెట్టలేదా దేవుడు? శోధన వచ్చిందా రాలేదా? ముందేమో సముద్రం, వెనక నుంచేమో శత్రువులు. అప్పుడు శోధన కాదా? చచ్చిపోతామని భయం ఉంటుందా ఉండదా? వెనక నుంచే శత్రువులు, వాళ్ళు చంపుతానికి వస్తున్నారు. ముందేమో సముద్రం, ఎటు పోవాలి? దేవుడు ఏం చేశాడు తెలుసా? పాయలు చేసేసాడు. ఎవరి కోసము? ఇశ్రాయేలు కోసము. హల్లెలూయా. జలముల్లో పడి వాళ్ళు నడిచి బయటికి వెళ్ళారు. కానీ వాళ్ళ మీద నీళ్ళు పారాయా? వెనకాల వచ్చిన శత్రువుల మీద నీళ్లు పారాయి, మునిగిపోయారు దాంట్లో. అర్థమవుతుందా? అప్పుడు నడిచారుగా, ఇప్పుడు జలాలు ఏడున్నాయి, మేము ఏడ నడుస్తాం అనుకుంటారా? శోధన. ఇందాక అమ్మ ఎంత ఏడ్చి ప్రార్థన, ఎంత ఏడ్చి చెప్పింది సాక్ష్యం, అది శోధన కాదా? బిడ్డ కుమారునికి బాగపోతే తల్లికి ఎంత ఉంటుంది బాధ? ఉంటుందా ఉండదా? నిద్ర వస్తుందా? ఆకలి అయిద్దా? తినాలనిపిస్తుందా? ఉండాలనిపిస్తుందా? అసలు అసలు నోటికాడి చేయబోదు, గుండె వేదనతో కొట్టుకుంటది తల్లి. కొడుక కొడుకుకు బాగలేకపోయినా కుమార్తెకు బాగలేకపోయినా ఎలా ఉంటుంది? చాలా వేదన ఉంటుంది. ఏ తల్లికైనా ఉంటుంది ఆ బాధ. మరి దాని నుంచి ఎవరు బయటేశారు? జీవము కలిగిన దేవుడు. హల్లెలూయా. ఎవరు బయటికి తీసుకొస్తారు మనల్ని? అప్పుడు ఇశ్రాయేలును నడిపించిన దేవుడే ఇప్పుడు నిన్ను కూడా చేయి పట్టుకొని అవతలికి నడిపిస్తాడు. ఎంత గొప్ప శోధనైనా దాని నుంచి నిన్ను బయటికి తీసుకొచ్చేవాడు దేవుడే. హల్లెలూయా. జలముల్లాంటి శోధనలో, ఎటువంటి శోధనలో? జలములు అంటే ఏంటో తెలుసా? పూర్తిగా ముంచేసేది. ఇంకా ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నేను బ్రతకను, ఇంకా నేను కోలుకోలేను, ఇంకా నా జీవితం అయిపోయింది, నా లైఫ్ అయిపోయింది, నా పరిస్థితి ఇంకా ఇంతే, ఇక్కడితో ముగిసిపోద్ది అనుకునే వారి చరిత్రను కూడా మార్చగల దేవుడైన హల్లెలూయా. ఇశ్రాయేలును విడిపించిన దేవుడు నిన్ను కూడా వినిపిస్తాడు. ఆయన అన్నాడు, నేను కునుకను నిద్రించను అంటున్నాడు. ఎవరైనా? నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. హల్లెలూయా. ఆయన ఏమంటున్నాడు? ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రించడు. అర్థమవుతుంది నీకు? ఏం చేయడు ఆయన? కొనకడు నిద్రపోడు. ఆయన ఉన్నాడు మనకి. ఎవరైనా? జీవము కలిగిన దేవుడు. సముద్రము లాంటి శ్రమలు వచ్చినా ఇంక అయిపోయింది, నా స్థితి అయిపోయింది అనుకున్నా దేవుడు మరలా లేపి నిలబెట్టి నడిపిస్తాడు. హల్లెలూయా. అగ్నిలాంటి శోధనలు వచ్చినా కానీ విడిపిస్తాడంట. మీకు తెలుసు అందరికీ. అగ్నిలోంచి ఎవరు విడిపించబడ్డారు? షద్రక్, మేషక్, అబేద్నెగోలు.
అగ్నిగుండంలో వేసారే లేదా వాళ్ళని? అగ్ని గాల్చేసిందా? కాలవల. అగ్నిలాంటి బాణాలాంటి మాటలు వదులుతారు కొంతమంది. దాన్ని అదును చూసి, చేతగాని స్థితిని చూసి, ఆ పరిస్థితిని చూసి కొంతమంది అగ్నిలాగా మాట్లాడతారు. ఆ మాటలు మాట్లాడినప్పుడు గుండె పగిలిపోద్ది. అర్థమవుతుందా? ఏమి చెయ్యలేని స్థితిలో ఆ మాటలు మాట్లాడతారు. అర్థమవుతుందా మీకు? ఇంకా వీడి వీడేం చేయలేడు, మనం ఎన్నన్నా పడతారన్న లెక్కలో గాయపరిచే మాటలు, ముళ్ళ వంటి మాటలు, అగ్ని వంటి మాటలు, ఆ మాటలు మాట్లాడుతుంటే గుండె తరక్కపోద్ది, కానీ పెదవి విప్పలేం. ఆ స్థితిలోంచి కూడా దేవుడు విడిపిస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు అగ్నిలో పడేశారు, కానీ వాళ్ళు చనిపోలే. వాళ్ళతో ఎవరున్నారు? జీవము కలిగిన దేవుడు ఉన్నాడు. అందుకే అక్కడ అగ్ని లాంటి శోధనలు వచ్చినా, సముద్రం లాంటి శోధనలు వచ్చినా, నదుల్లో నువ్వు పడి వెళ్ళినా దేవుడు నిన్ను దాటిపోడు. నువ్వు నమ్మితే, ఆయన కృప నువ్వు పొందుకొనుంటే సముద్రం నీ మీద పారదు. నీ శత్రువు వెనకాల వస్తున్నాడు చూడు, వాణ్ణి ముంచి వేస్తుంది. నీ కన్నీటి ప్రవాహములో, నీ కన్నీటి ప్రార్థనలో, నువ్వు చేసే రోదనలో దుష్టుడు కొట్టుకొని పోతాడు. హల్లెలూయా. మీకు తెలుసా సంగతి? మీరు చేసే ప్రార్థనలో, మీరు కార్చే కన్నీటిలో, మీరు పడే వేదనలో తెలుసా దేవుడు ఏం చేస్తాడు? ఒకసారి ఆనకట్టేసి అలా ఉంటాడు. ఈ తల్లి ఎంతవరకు ప్రార్థన చేయగలిగిద్దా, ఈ కుమారుడు ఎంతవరకు ప్రార్థన చేయగలుగుతాడా అని కొద్దిగా లేట్ చేస్తాడంట దేవుడు. అప్పుడు మన ప్రార్థన చేస్తా ఉంటే అలా ఆపబడుతుంది. అడ్డు అంటారు చూసారా, చేనుకు నీళ్ళు కట్టేటప్పుడు అడ్డు వేస్తారే కొద్దిగా, దానికి అడ్డేసినట్టుగా దుష్టుడు మధ్యలో అడ్డేస్తుంటాడు. మన ప్రార్థన చేసే కొద్ది నిలవుండి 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 ఏమైతే స్టాక్ అయిపోద్ది. స్టాక్ అయిపోయి దేవుడు అనుమతించగాడే ఒక్కసారి ప్రవాహముగా తెగిపోద్ది. హల్లెలూయా. అప్పుడు ఎంత సంతోషమో. ఏమైపోద్ది? ప్రవాహముగా పారినప్పుడు ఏ దుష్టుడు కూడా ఇంకా ఆపడానికి ఏం లేదు. అప్పుడు చిక్కీలు దోలన్నా, పక్కన మట్టి దోలన్నా, చెట్లు పీకిన ఆగదింగా. అంతకుముందు ఒక చిన్న రాయేసిన ఆగిపోద్ది, కట్టుంది కాబట్టి. కానీ దేవుడు అనుమతించిన తర్వాత, దేవుడిని మొర విన్న తర్వాత దాన్ని ఆపడానికి ఇంకా అసాధ్యం. అప్పుడు దేవుని కార్యం నువ్వు చూస్తావు. అంటే మనం ఆయన కృప పొందుకొని ఉండాలి. ముందు ఏం చేయబడి ఉండాలి? కృప, దేవుని కృపను మనము పొందుకొని ఉండాలి. అప్పుడు ఎటువంటి శోధన నుంచైనా దేవుడు మనల్ని విడిపిస్తాడు. మూడో విషయం చదువుకొని ముగించుకుందాం. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనములో, సారీ మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో ఒక మాట చదువుకొని ముగించుకుందాం. ఇక్కడంట దేవుడు అంటున్నాడు, యుగ సమాప్తి వరకు కూడా నేను నీకు తోడై ఎందుకంటున్నాడు ఈ మాట తెలుసా? ఈ యుగం సమాప్తమైపోయినా నేను నీతోనే. దేవుడు ఏమనుకుంటున్నాడు తెలుసా? నీతో ఉండాలనుకుంటున్నాడు. నువ్వు ఆయనతో జీవించాలనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు దేవుడు? ఆయనతో నువ్వు ఉండాలనుకుంటున్నాడు. నీలో ఆయన నివాసం చేయాలనుకుంటున్నాడు. అంటే అందుకే అంటున్నాడు, యుగ సమాప్తి వరకు కూడా నేను నీతో ఉందా లేదా మాట? ఇరవై ఎనిమిదో అధ్యాయం. ఆ ఆజ్ఞాపించితనో వాటన్నిటిని గైకొనవలనని ఆ ఇదిగో యుగం సమాప్తమయ్యే వరకు ఆ సదాకాలం మీతో కూడా చాలు. యేసయ్య చెప్పాడు శిష్యులతో, యుగ సమాప్తం అయిపోయే వరకు అయిపోయినా నేను మీతోనే ఉంటాను అన్నాడు. ఎందుకు? ఎవరితో ఉంటాడో తెలుసా దేవుడు? మీకు అర్థమైందో కాలేదు మరి. ఎవరితో ఉంటాడు దేవుడు? ఆయన కృప పొందుకున్న వారితో ఉంటాడు. ఆయన కొరకు ప్రార్థన చేసే వారితో ఉంటాడు. అర్థమవుతుంది నా కళ్యాణాలి? ఎవరితో ఉంటాడు? ఆయన కృప పొందిన వారితో దేవుడు ఉంటాడు. ఆయన కృప పొందిన తర్వాత యాకోబు జీవితంలో తోడున్నట్టు మన జీవితంలో తోడుంటాడు. రెండవది, ఎంత గొప్ప శోధనలు వచ్చినా, అగ్గి లాంటి శోధనలు వచ్చినా, సముద్రం లాంటి శోధనలు వచ్చినా ఏం చేస్తాడు? వాటి నుండి విడిపిస్తాడు ఆయన కృప పొందుకొని ఉంటే. మూడోది ఏం చేస్తాడు? అసలు నిన్ను విడవను అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకు ఎడవడు? ఎందుకు ఎడవడు చెప్పాలి. అర్థం కావాలని చెప్పిన మాట. ఎందుకు ఎడవని అంటున్నాడు? ఆయన కొరకు నువ్వు దేవుని సన్నిధికి నడుస్తూ కన్నీళ్లు కారుస్తూ, ఎవరు బాగుపడటం కోసమో? నువ్వు బాగుపడటం కోసమా? దేవుడు దేవుడు బాగుపడటం కోసమా? కొంతమంది అంటారు చర్చికి రమ్మంటే చెప్పంలే, యేసు రక్తమే జయం. కొన్ని జరుగుతున్నాయి, యేసే చూసుకుంటాడంతా. అర్థమవుతుందా? ఎవరి కోసం రావాలి మందిరానికి? పాస్టర్ గారి కోసం రావాలా? దేవుడి కోసం వస్తున్నావా? మందిరానికి దేనికి వస్తున్నావు తెలుసా? ఆయన కృప పొందుకోవడం కోసం వస్తున్నావు అంతే. నువ్వు బాగుపడటం కోసమే హాస్పిటల్కి వెళ్ళాలి. అర్థమవుతుందా? నువ్వు బాగుపడటం కోసమే హాస్పిటల్కి వెళ్ళాలి. నువ్వు రక్షణ పొందటం కోసమే దేవుని సన్నిధికి రావాలి. నరకము తప్పించబడాలంటే నువ్వు దేవుని సన్నిధికి రావాలి. ఎవరిని కోసము నువ్వు మందిరానికి రావట్లా, నీ కోసం మాత్రమే దేవుని సన్నిధికి నువ్వు నడుస్తున్నావు. మెయిన్ గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే దేవుని కృప మనము పొందుకొని ఉండాలి. దేవుని కృప పొందుకున్న తర్వాత ఆయన యుగ సమాప్తం అయిపోయినా కానీ మనతోనే ఉండే దేవుని కలిగి ఉన్నాం. విన్న వాక్యం మీ అందరి హృదయాల దేవుడు ఫలింపు దయచేయును గాక. హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అవును బిడ్డలారా, మన సమయం కూడా చాలా అయింది. బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి రావాలమ్మా.